హాయ్ వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. Friends, India versus Ireland T20 and ODI series start అవుతున్న విషయం అందరికి తెలిసిందే ఉమెన్స్ది. సో అయితే ఫస్ట్ ఓడిఐ సిరీస్ ఉంది కాబట్టి ఓడిఐకి సంబంధించిన స్క్వాడ్ అయితే ఈరోజు అనౌన్స్మెంట్ అయితే జరిగింది. సో అయితే హర్మన్ ప్రీత్ కౌర్కి రెస్ట్ ఇచ్చి స్మృతి మందనకి కెప్టెన్సీ బాధ్యతలు కట్టబెట్టింది నీతు డేవిడ్ హయాం. మరి నీతు డేవిడ్ హయాం ఏ విధంగా సెలెక్ట్ చేసింది, సెలక్షన్ కమిటీ ఏ విధంగా ఉంది, అంటే వాళ్ళు సెలెక్ట్ చేసిన ప్లేయింగ్ స్క్వాడ్ ఏ విధంగా ఉంది అనేది చూద్దాం. So let's move into the topic.
Yeah, hi, hello, నమస్తే my dear HYT Creators YouTube channel. మీకు గనక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే కామెంట్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్నటువంటి ఆప్షన్స్లోకి వెళ్ళి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా సెలెక్ట్ చేసుకోవడం ద్వారా మా వీడియోస్ ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగా మీకు నోటిఫికేషన్లో వస్తుంది.
సో స్మృతి ముందుగా batters: Smriti Mandhana captain, Pratika Rawal, Harleen Deol, Jemimah Rodrigues, Richa Ghosh wicket keeper, Uma Chetry wicket keeper, Deepti Sharma vice captain. Next allrounders Tejal Hasselbine, Raghavi Vij. Next bowlers Saima Thakor, Sayali Satghare, Tanuja Kanwar, Titas Sadhu, Priya Mishra. ఇది ఫ్రెండ్స్ ఈ ఓడిఐ స్క్వాడ్ మీకు ఏ విధంగా అనిపించింది? మీ ఒపీనియన్స్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.